Hi guys, welcome back to my channel. So ఈ వీడియో వచ్చేసి, <coughs> సారీ, నా వాయిస్ బాగాలేదు. సో ఈ వీడియో వచ్చేసి ఏంటి అంటే, నేను కొత్త హౌస్కి షిఫ్ట్ అయ్యా. సో దాని అవతారం ఎలా ఉందో ఫస్ట్ చూడండి, అండ్ దాన్ని నేను ఎలా మార్చుకున్నాను అనేది మీకు చూపిస్తాను. సో నేను రీసెంట్గా Dubai షిఫ్ట్ అయ్యాను. సో ఇది హౌస్, నేను మీకు వీడియోస్ అలో పెడతాను చూడండి. సో ఇప్పుడు ఎలా ఉంది, నేను సర్దిన తర్వాత ఎలా ఉంది అనేది వీడియోలో చూపిస్తాను. మిస్ అవ్వకుండా చూడండి వీడియో మొత్తం. Let's go.
So చూసారు కదా, ఇది హౌస్ అవతారం వచ్చేసి మొత్తం ఎక్కడ పడితే అక్కడ వస్తువులు, ఓపెన్ చేయలేని బ్యాగ్స్, ఇండియా నుంచి తెచ్చినవి అండ్ సూట్ కేసెస్ అలా ఉన్నాయి. దీన్ని నాకు సర్దడానికి ఆల్మోస్ట్ టూ డేస్ పట్టింది. ఫస్ట్ అయితే చూసేయండి ఎలా ఉందో ఇంటి అవతారం మొత్తం. చూసారా, ఎక్కడ పడితే అక్కడ బట్టలు. అండ్ ఇప్పుడు అప్పుడే స్టార్ట్ చేశాను అనమాట, అన్నీ ఓపెన్ చేశాను బట్టలు సర్దుదామని, కొన్ని సర్దాను. Why not మీకు కూడా ఒక వీడియో షూట్ చేసి చూపిద్దాము ఎలా చేస్తున్నానో ఏంటో అనేది అప్పటికప్పుడు రికార్డ్ చేశాను అనమాట. సో ఇవంతా నా స్టఫ్, కిచెన్ స్టఫ్, చెప్పులు అండ్ బ్యాగ్స్ అవన్నీ ఇండియన్ సగం ఓపెన్ చేశాను, అదే చెప్పాను కదా. సో ఇక్కడ అవన్నీ సర్దుతున్నాను. అసలు ఏమేమి తెచ్చానో కూడా నేను మొత్తం మర్చిపోయాను. సో మీకు జస్ట్ చూపిస్తున్నా ఏమేమి తెచ్చాను, నేను ఎలా సర్దుతున్నాను అనేది. నేను సర్దింది వీడియో రేపు వీడియోలో అప్లోడ్ చేస్తాను. మీకు ఎలా అనిపించిందో please let me know in the comment section. And సర్దిన తర్వాత కొంచెం బ్రేక్ తీసుకుందామని చెప్పి లంచ్ ఆర్డర్ చేసుకున్నా. ఇది కడవతూర్, ఇది మలయాళీ స్పెషల్ థాలీ అనమాట. దీంట్లో all kinds of curries, fry, chutney, payasam, పెరుగు, రసం, సాంబార్, మనకు బేసిక్ ఐటమ్స్ ఎలా ఉంటే అలా ఉంటుంది. ఒక ఫిష్ కర్రీ ఏదో ఇచ్చాడు. టేస్ట్ అయితే బాగుంది. మలయాళీస్ ఎక్కువ తింటారంట. ఇక Dubai లో మలయాళీస్ ఎక్కువ ఉంటారు కాబట్టి ఎక్కువ మలయాళీ రెస్టారెంట్స్ ఉంటాయి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. It was good. తినేసాను, లంచ్ అయిపోయింది అండ్ ఫ్రెష్ అప్ అయిపోయాను. ఈవినింగ్ కూడా ఇంక సర్దుతూనే ఉన్నాను. అండ్ కిట్టు వచ్చిన తర్వాత పాలు పొంగించామన్నమాట. This is the first time, నేను ఎప్పుడు లైఫ్లో చేయలేదు కూడాని. అండ్ కొన్ని నేర్చుకుని అత్త వాళ్ళకి ఫోన్ చేసి తెలుసుకుని చేసినవి ఇవన్నీ. ఫస్ట్ అయితే దేవుడికి జస్ట్ వినాయకుడిది అలా పెట్టి ప్రసాదం పెట్టాలి అన్నారు. సో సమ్వాట్ ఏదో చేశాను. నేను అసలు చాలా ఎక్కువ అనుకున్నాను, ఎక్కువ వేరేలా చేద్దామని, బట్ సమ్హౌ అది వర్కౌట్ అవ్వలేదు, ఎందుకంటే నా హెల్త్ సపోర్ట్ చేయలేదన్నమాట. సో ఇక్కడ పాలు పొంగిస్తున్నాం మొత్తం, లైక్ సేమియా వేసాము ఇక్కడైతే. త్రీ టైమ్స్ వేసి దేవుడికి ప్రసాదం పెట్టేశాము. And finally it is done. And ఆ తర్వాత గ్రాసరీ షాపింగ్ కోసం వెళ్ళామన్నమాట. ఇక్కడ చూసారు కదా, చాలా టైర్డ్ అయిపోయాను అప్పటికి, నా హెల్త్ బాగాలేదని చెప్పాను కదా. సో నెస్ట్లోకి వచ్చాము. ఇది కైండ్ ఆఫ్ లూలు మాల్ లాగే, ఇక్కడ కూడా లూలు మాల్ ఉంటుంది, బట్ ఇది కూడా సేమ్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ.
A to Z like vegetables, fruits, what not, home home needs అన్నీ దొరుకుతాయి. ప్రైజెస్ కొంచెం రీజనబుల్గా ఉంటాయి ఇక్కడ. సో ఫ్రూట్స్ అవన్నీ తీసుకున్నాం. అండ్ <clears throat> onion baskets కావాలి అంటే అవి, అండ్ ఏవో కొన్ని ఐటమ్స్ తీసుకున్నాం. వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఓట్స్, మేము తినేవి, తర్వాత కాఫీ. అండ్ ఇక్కడ ఇవన్నీ ఫ్రోజన్ ఐటమ్స్ ఇలా పెట్టున్నాయి. అసలు నేను టచ్ కూడా చేయలేదు because నాకు అంత నచ్చవు ఫ్రోజన్ ఐటమ్స్. సో ఇదే ఊరికే చూపిస్తున్నాను. అక్కడ ఫ్రూట్స్ తీసుకుంటావా ఓట్స్ తింటావా అని అడుగుతుంటే, so I was responding yes తింటాను అని చెప్పి. సో అది. అండ్ ఆ తర్వాత ఇంకా బిల్లింగ్ కౌంటర్కి వెళ్ళిపోయామన్నమాట. మీకు ఊరికే అలా చూపిస్తున్నా, ఇండియాకి ఇక్కడికి నాకు అంత డిఫరెన్స్ అనిపించలేదు. సో ఇది మేము తీసుకున్నవి డబ్బాలు అండ్ ఆల్. అండ్ బిల్ వచ్చేసి around nineteen one ninety nine అయింది. సమ్ టూ హండ్రెడ్ దిరామ్స్ ఎంతో అయ్యింది.
Hi guys, welcome back to my channel.
Yeah
So ఈరోజు అయితే షాపింగ్ కోసం అని వెళ్ళాము. చూసారా వెనక గ్రోసరీ షాపింగ్ చేసాం. ఏం లేదు, జస్ట్ బేసిక్ స్టఫ్ అంటే కొత్తిమీర ఇట్లాంటివే ఇండియాలో నుంచి ఇండియా నుంచి తీసుకురాలేనివి ఇక్కడ తీసుకున్నాం అంతే. చిన్న చిన్నవి <coughs> coffee excuse me coffee powder ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ తీసుకున్నాము. ప్రైజెస్ నార్మల్గానే అనిపించాయి. కొన్ని ఎక్కువ కాస్ట్ ఉంది, కొంచెం కొన్ని తక్కువ కాస్ట్ ఉంది. బ్లూ మాల్లో అనిపించింది. బాగానే ఉన్నాయి ప్రైజెస్ కూడా, not too high. Yeah, so shopping అయిపోయింది. సో మా హస్బెండ్ నాకు ఏదో కావాలని వెళ్ళారు. సో నేను వెయిట్ చేస్తున్నా, why not మీ అందరితో మాట్లాడదామని చెప్పి స్టార్ట్ చేసా. నా వాయిస్ బాగాలేదు, కాఫ్ అండ్ కోల్డ్. మీరేం చేస్తున్నారు ఏంటి అనేది please let me know in the comment section. And ఇప్పుడు మీరేం చూడాలనుకుంటున్నారు దుబాయ్లో, నన్ను ఏం ఎక్స్ప్లోర్ చేయమంటారు అనేది కూడా please let me know in the comment section. And you're watching the videos, please like, share and subscribe. ఇంకా నాకు అది బూస్టప్లా అనిపిస్తుంది. అండ్ ఇప్పటి నుంచి ఇంకా కొత్త వీడియోస్ వస్తూ ఉంటాయి, దుబాయ్లో వ్లాగ్స్ చేస్తూ ఉంటాను.
thanks for watching guys. If you like this video please like, share and subscribe. మీరు ఇప్పుడు దాకా నా వీడియో చూసుంటే please do like, share and subscribe. It will be a great help for me. Bye guys, meet you guys in the next video.